హాయ్, హలో, నమస్తే. జగపతి బాబు కోర్టులో ఆవేశంగా మాట్లాడిన డైలాగ్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకేమన్నా అల్లుడా ఆ లంజా కొడుకు, లేదా మన చట్టమేమన్నా వాడబ్బా సొత్తా? మన ఆడోళ్ల మీద ఎవడైనా కన్నేశాడని తెలిస్తేనే కుతకుతలాడిపోతుంది సార్ మన రక్తం. అలాంటిది వీడు నా తల్లి మీద కన్నేశాడు, భరతమాత మీద కన్నేశాడు. ఆ నా కొడుకుని ఈ గడ్డ మీద కాలు పెడితే నా తల్లి గుండెల మీద కాలు పెట్టినట్లే. అందుకే చంపేశా. అయినా నేనేమైనా దేశభక్తుని చంపానా? అయ్యప్ప భక్తుణ్ణి చంపానా? ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ లంజా కొడుకుని చంపా. ఆడ్నే కాదు, తప్పు చేసిన లుచ్చా నా కొడుకుల్ని మన స్టేట్లో కూడా చాలా మందిని చంపా. ఏం పీక్కుంటారో పీక్కోండి. అయినా ఉరిశిక్ష వేసేసి మీరు ఓ పెద్ద పీకేశామని అనుకుంటారు. నేను హైకోర్టులో అప్పీల్ చేసుకుంటా. అక్కడ అదే శిక్ష పడిందనుకోండి, నేను సుప్రీంకోర్టుకి వెళతా. అక్కడ కూడా ఉరిశిక్ష కన్ఫామ్ చేశారనుకోండి, రాష్ట్రపతిని క్షమాభిక్ష అడుగుతా. సదరు రాష్ట్రపతి గారు అవునా కాదా అని ఆలోచించి చెప్పే లోపల నా తొట్టి కిందకి 90 ఏళ్ళొచ్చి పైకి పోతా. ఆ తరువాత మీరు పీకేదేంటి, చూసేదేంటి? ఇదే కదా సార్ 173 మంది ఇండియన్స్ని కిరాతకంగా చంపిన అసఫ్ గాడికి మన ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ఇచ్చిన ఫెసిలిటీ. వాడు మన భారతదేశ చిన్న పెద్ద తేడా లేకుండా కుక్కల్ని కాల్చినట్లు చంపడం మనమందరం టీవీలో చూశాం. అదే నేనే చేశానని వాడే గర్వంగా చెప్పుకున్నాడు. కానీ మన పోలీసులు దద్దమ్మలై, కోర్టులు పనికిరాని పెద్దమ్మలై, ప్రభుత్వం కులం ఓట్లు, మతం ఓట్లు, ప్రాంతం ఓట్ల కోసం శిక్ష వేసి పందుల దొడ్లో పెట్టాల్సిన వాడికి 5 స్టార్ హోటల్లో ఫెసిలిటీలు ఇచ్చాం. అది చాలదని చెప్పి వాడి తరపున వాదించటానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ని మనమే ప్రొవైడ్ చేస్తే ఎక్కడ మండాలనో అక్కడ మండదా, ఎక్కడ కాలాలనో అక్కడ కాలదా? అడిగే వాళ్ళు లేక. ఇందులో పెద్ద జోకేందంటే వాడికిచ్చిన సెక్యూరిటీ మన ప్రైమ్ మినిస్టర్కి కూడా లేదు. పాపం ఆయనదేముందిలేండి, after all prime minister of India. కానీ వాడు టెర్రరిస్ట్ ఫ్రమ్ పాకిస్తాన్. అందుకే వాడి నుంచిన బాంబురూస్ ఖరీదు 6 కోట్లు. వాడికి ప్రతిరోజు అయ్యే ఖర్చు 8.5 లక్షలు.
పట్టుకుని 2 ఏళ్ళయింది. ఎన్ని వందల కోట్లు! ఆ డబ్బంతా ఎవడమ్మా మొగుడు సొమ్మో కాదు, మాది, మనది. రిక్షావాడు, కూలివాడు దగ్గర నుండి ప్రతి భారతీయుడి దగ్గర GST రూపంలో వసూలు చేసిన డబ్బు. అన్ని కోట్లు ఆ చెత్తనా కొడుకు కోసం ఖర్చు పెట్టే బదులు తుఫానులో నష్టపోయిన రైతులకు ఇచ్చుంటే వాళ్ళ కష్టాలైనా తగ్గేవి సార్. అట్లీస్ట్ మన ఇండియన్ ఆఫీసర్స్కి మంచి బుల్లెట్ జాకెట్లు ఇచ్చినా సంతోషపడేవాళ్ళం. మన సిస్టమ్ చెడిపోయింది సార్. మన సిస్టానికి మానభంగమయ్యింది. అది తీవ్రవాదులో ఉగ్రవాదులో చేసింది కాదు, అవకాశవాదులు చేసింది. లేకపోతే మనకి దరిద్రమేమిటి సార్? నేరం చేసిన వాడు బెయిల్లో విడుదలవ్వడం ఏమిటి? కింద కోర్టులో శిక్ష పడితే పై కోర్టులో నిర్దోషిని వదిలివేయడం ఏమిటి? ఏ కింద కోర్టులో న్యాయమూర్తి న్యాయమూర్తి కాడా? పప్పునా? కాకపోతే ఏంటి సార్? లేటెస్ట్ సర్వే, మన భారతదేశపు న్యాయస్థానాల్లో ఇప్పటి వరకున్న పెండింగ్ కేసులు క్లియర్ అవ్వాలంటే మరో 300 సంవత్సరాలు పడుతుందట. కర్మ, మన చట్టాలు ఇలాగే ఉంటే ఇండియాలో క్రైమ్ రేట్ ఆగదు. మన పాపులేషన్ పెరుగుతున్నట్లు పెరుగుతూనే ఉంటుంది. బయట దేశాల్లో లాగా దొంగతనం చేస్తే చెయ్యి, రేపు చేస్తే అంగం నరకాలి, తప్పు చేసిన వాడి మీద యాసిడ్ పోయాలి. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్లో చూపిస్తూ తప్పు చేయాలనే ఆలోచనకు ముందు భయం పుడుతుంది, ఉచ్చ ఉచ్చ పడుతుంది. విన్నారుగా వాడేం వాగాడో? నీ భారతదేశం మొత్తం కలిసినా నన్నేం పీకలేరని విర్రవీగాడు లంజా కొడుకు. అందుకే వాణ్ణి ఈ భారతీయుడి పిడికిలి పవర్ ఇదిరాని గుద్దితే రక్తం కక్కుకొని చచ్చాడు. ఇలా ఎవడికి జరిగిన అన్యాయానికి వాడే తీర్పు ఇచ్చుకుంటూ పోవడం స్టార్ట్ చేస్తే సార్, ఇంకా మీకు హాలిడేసే. కోర్టులన్నీ గొడౌన్లుగా అద్దెకిచ్చుకోవడమే. లేదా తప్పు చేసిన వాడికి ఆన్ the స్పాట్లో శిక్ష పడేలా కొత్త చట్టాన్ని రాసే దమ్ము మీకుంటే ఆ చట్టం మొదటి పేజీ నా ఉరిశిక్షతోనే మొదలు పెట్టండి సార్. తప్పు చేసినోడిని మీరు చంపుతారా, జనాల్ని చంపుకోమంటారా? Choice is yours, decide చేసుకోండి. Thank you.